Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 30 అధ్యాయం 19వ వచనం. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఉదయకాలం దేవుడు మన ప్రార్థనలు, మన మొరను విని నిశ్చయముగా నిన్ను కరుణించును అని సెలవిస్తున్నాడు. అంటే నిశ్చయము అంటే నిశ్చయంగా చేస్తాను అని దేవుడు మనకు అభయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. సియోనులో యెరూషలేములోనే ఒక జనం కాపురముడు. జనమా, నీవిక నేమాత్రం కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. సో మన దేవుడు ఎవరు అంటే మన మొర విని నిశ్చయంగా మనల్ని కరుణించే దేవుడు. అంతేకాదు మన మాట వినగానే మనకి ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు అనమాట. సో ఇలాంటి సజీవుడైన గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాము. అనేక సార్లు మనకున్న పరిస్థితులను బట్టి దేవుడు నా మొర్ర విన్నాడా, నా ప్రార్థన విన్నాడా, దేవుడు నా ప్రార్థన వినింటే నాకెందుకు ఈ పరిస్థితులు అని మనం కొన్నిసార్లు అనుకుంటా బాధపడుతూ ఉంటాం. మన దేవుడు మనతో మాట్లాడే దేవుడు, ఆయన మన ప్రార్థన అంగీకరించే దేవుడు. ముందుగానే దేవుడు మన జీవితంలో చేయవలసినటువంటి కార్యాలు మనకి బోధించి సో మనం ఎలా ఉండాలో కూడా దేవుడు మనకి సహాయం చేసేటువంటి దేవుడు అనమాట. అందుకే ఉదయకాలం మరలా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయన నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణించును, నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఉదయకాలం మన దేవుడు మన మాట వినగానే ఉత్తరమిచ్చే దేవుడు అనమాట. ఆదికాండం 43వ అధ్యాయం 14వ వచనం చదివితే, సర్వశక్తుడైన దేవుడు ఆ మనుషుని ఎదుట మిమ్మును కరుణించును గాక. సో ఈ మాటలు యాకోబు తన కుమారులతో ఈ మాట సెలవిస్తూ వచ్చాడనమాట. సర్వశక్తుడైన దేవుడు ఆ మనుషుని ఎదుట మిమ్మును కరుణించును గాక. ఆ మనుషుడు అంటే యోసేపు ఎదుట మిమ్మును కరుణించును గాక. అంటే ఐగుప్తు దేశంలో యోసేపే అక్కడ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నట్టుగా అప్పటికి ఇంకా యాకోబుకు తెలియదు. అయితే వారి యొక్క కుమారులంతా కూడా ధాన్యం కొనుగోలు నిమిత్తం వారు వెళ్ళేటప్పుడు యోసేపు ఇంకా ముసలివాడైనా మీ తండ్రి బాగున్నాడా, అతని క్షేమ సమాచారం అడిగి సో తన తమ్ముడైన బెన్యామిన్ అడిగినట్లుగా మన వాక్యంలో చదవగలం. సో అతడు ఉంటేనే మీకు ధాన్యం ఇస్తానన్నట్లుగా మనం లేఖనాల్లో చదవగలం. ఆ మాటను బట్టి యూదా తనతో అంటూ వచ్చినప్పుడు యాకోబు ఈ మాట సెలవిచ్చాడు అనమాట. సర్వశక్తుడైన దేవుడు ఆ మనుష్యుని ఎదుట మిమ్మును కరుణించునుగాక. ఉదయకాలం అంటే దేవుడు ఎవరో, దేవుని యొక్క కార్యాలు ఎలా ఉంటాయో ఎరిగినటువంటి యాకోబు సో ముందుగానే చెప్పాడు, సర్వశక్తుడైన దేవుడు ఆ మనుష్యుని ఎదుట మిమ్మును కరుణించునుగాక. సో ఒక మనుష్యుడికి మన ఎడల దయ పుట్టాలి, అనుగ్రహం కలగాలి, కరుణ కటాక్షము ఆ మనిషి మనకు చూపించాలి అని అంటే సో దేవుని యొక్క ఆజ్ఞ రావాలి, దేవుని యొక్క అనుగ్రహం ఉండాలి. సో ఉదయకాలం మన జీవితంలో కూడా దేవుని యొక్క అనుగ్రహమును మనం పొందుతూ వచ్చినప్పుడు సో మనం ఎక్కడికి వెళ్ళినా, ఎలాంటి యాజమాన్యంతో మనం పనిచేస్తున్నా, ఎలాంటి వారితో సో మనము ఉద్యోగాలు చేస్తున్నా కూడా అలాంటి వారికి దయ పుట్టాలి, అనుగ్రహం కలగాలంటే అది దేవుని యొక్క కృప ద్వారానే. అందుకే యాకోబు అది గ్రహించి అక్కడ సెలవిస్తూ వచ్చాడు తన కుమారులతో, సర్వశక్తుడైన దేవుడు ఆ మనుష్యుని ఎదుట మిమ్మును కరుణించును గాక. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 25వ వచనం చదివితే, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును గాక. దేవుడు తన యొక్క సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును గాక. ఉదయకాలం దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క ప్రసన్నతను కలిగి ఉన్నటువంటి మనం, దేవుడు కరుణించే దేవుడు అని ఎరిగినటువంటి మనం, ఉదయకాలం మనం వెళ్తున్న పరిస్థితులు అవి ఎలాంటివైనా సరే, ఉదయకాలం నీవు చెప్పుకోలేని సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, సో పేదరికంతో, నిరుద్యోగంతో, అనారోగ్యంతో, రకరకాల పరిస్థితులతో నువ్వు బాధపడుతున్నావా? కొన్నిసార్లు మనం ఏదైనా ఎగ్జామ్స్ ఉన్నప్పుడు సో రకరకాల పరిస్థితులు అవి ఏవైనా సరే ఆ పరిస్థితులను బట్టి మనం ఆందోళన చెందుతూ ఉంటాం. అమ్మో నేను చెయ్యగలనా, నేను అవ్వగలనా, సో నేను ఈ కార్యాన్ని తలపెడితే నా జీవితం ఏంటి అని మనం కొన్నిసార్లు అయోమయంగా ఉంటాం. కానీ ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయన నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణించును. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కొన్నిసార్లు సో రకరకాల అంటే లేనిపోని ఆ మాటల ద్వారా లేనిపోని చిక్కుల్లో మనం చిక్కుకొని ఉంటాం. ఆ పరిస్థితులను బట్టి బాధపడుతూ ఉంటాం. ఆ పరిస్థితులను బట్టి నువ్వు మనుషునికి చెప్పుకోకుండా దేవుని దగ్గరే రహస్యంగా నువ్వు కన్నీరు కారుస్తున్నట్టయితే ఉదయకాలం దేవునికి వాగ్దానం చేస్తున్నాడు, ఆయన నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణించును. సో రహస్యమందు చూచుచున్న మన తండ్రి మనకి జవాబిచ్చే దేవుడు. ఆయన మన మాట వినగానే మనకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు. అలాంటి దేవుని మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం నీ సమస్యలు ఏవైనా సరే సో నువ్వు దేవుని దగ్గరికి వెళ్తూ వచ్చినప్పుడు దేవుడు ఉదయకాలం నీకు అభయాన్ని అనుగ్రహిస్తున్నాడు. నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణించును. సో కరుణించే దేవుని నేను కలిగి ఉన్నాను, మాట విని ఉత్తరం ఇచ్చే దేవుని నేను కలిగి ఉన్నానని విశ్వాసం మనలో ఉన్నప్పుడు ప్రతి విషయంలో మనం కరుణించబడి ముందు కొనసాగింప చేసేటువంటి దేవుడు మనలో ఉన్నాడని మనం గ్రహిస్తూ వచ్చినప్పుడు అన్ని విషయాల్లో దేవుడు మనకి సహాయపడగలరు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఆయన నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణించును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్న దేవుడు, వాళ్ళని కరుణించండి, మీరు ఆదుకొనండి. వారి జీవితంలో మీ శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని అనుగ్రహించి అన్ని విషయాలు కృప చూపుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.